Welcome to S R seven T V News. ఓటర్లను చైతన్యపరచడానికే ఓటర్ల దినోత్సవం. అర్హులైన ఓటర్లందరూ ఓటు హక్కు వినియోగించుకోవాలి. రామాపురం మండలం తహసీల్దార్ రామాంజనేయులు. అన్నమయ్య జిల్లా రామాపురం మండలం పదిహేనవ జాతీయ ఓటర్ల దినోత్సవం సందర్భంగా శనివారం రోజున ఓటర్లందరికీ అవగాహనగా చైతన్యపరచడం కోసం మండల తహసీల్దార్ రామాంజనేయులు ఆధ్వర్యంలో మండల రెవెన్యూ కార్యాలయం నుంచి ర్యాలీగా బయలుదేరి రామాపురం మూడు రోడ్ల కూడలిలో మానవహారం నిర్వహించారు. ఈ సందర్భంగా మండల తహసీల్దార్ రామాంజనేయులు మాట్లాడుతూ అర్హులైన ఓటర్లందరూ ఓటు హక్కును వినియోగించుకున్నప్పుడే ప్రజాస్వామ్యానికి నిజమైన పండుగ రోజని అన్నారు. ఓటర్లను చైతన్యపరచడం కోసమే పదిహేనవ జాతీయ ఓటర్ల దినోత్సవం ముఖ్య ఉద్దేశమని, అర్హులైన వారందరూ తమ ఓటు హక్కును వినియోగించుకునేలా ప్రోత్సహించే లక్ష్యంతో కేంద్ర ప్రభుత్వం రెండు వేల పదకొండు నుంచి జాతీయ ఓటర్ల దినోత్సవాన్ని నిర్వహిస్తుందని, ఓటర్లందరూ పోలింగ్లో పాల్గొనేలా చేయడమే జాతీయ ఓటర్ల దినోత్సవం ముఖ్య ఉద్దేశమని, ఓటు అనేది వజ్రాయుధం లాంటిదని, ప్రజాస్వామ్యంలో సరైన నాయకుడిని ఎన్నుకునేందుకు అర్హత ఉన్న ప్రతి ఒక్కరూ ఓటింగ్లో పాల్గొనాలని తెలియజేశారు. కార్యక్రమంలో deputy tahsildar Krupavathi, revenue inspector Samath, కార్యాలయ సిబ్బంది, పాఠశాలల విద్యార్థిని విద్యార్థులు, ఉపాధ్యాయులు, సంబంధిత అధికారులు తదితరులు పాల్గొన్నారు.
విశ్వాసంతో మన దేశ ప్రజాస్వామ్య సాంప్రదాయాలను స్వేచ్ఛాయుత, నిష్పక్షపాత, అశాంత ఎన్నికల ప్రభావాన్ని నిలబెడతానని మతం, జాతి, కులం, మతం, భాష లేదా ఎటువంటి ఒత్తిడులకు ప్రభావితం కాకుండా ప్రతి ఎన్నికల్లో నిర్భయంగా ఓటు వేస్తామని ఇందు మూలంగా ప్రతిజ్ఞ చేస్తున్నాము.
నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీకి స్వాగతం. నా పేరు ఆర్వి కృష్ణాడి, అన్నమయ్య జిల్లా ఇన్ఛార్జ్. మరి ఈరోజు దేశవ్యాప్తంగా పదహైదవ జాతీయ ఓటర్ల దినోత్సవం ఘనంగా నిర్వహించారు. మరి ఈరోజు అన్నమయ్య జిల్లా రామాపురం మండల కేంద్రంలో మరి మండల తహసీల్దార్ ఆధ్వర్యంలో ఈరోజు ఓటరు ఓటరు జాతీయ దినోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. మరి ఈ ఓటు పైన ప్రజలకు కూడా అవగాహన కల్పిస్తూ ఒక ర్యాలీ కూడా నిర్వహించారు. మరి ఈ ఓటు అనేటువంటిది దాని యొక్క ప్రాముఖ్యత ఏంటి, మరి ఏ విధంగా ప్రజలు వినియోగించుకోవాలి దాన్ని ఓటును అనేది ఒక సమాచారాన్ని మన తహసీల్దార్ గారితో తీసుకుందాం. నమస్తే సార్, మరి ఈ ఓటు యొక్క ప్రాముఖ్యత ఏంటి? మరి ఈరోజు మీరు అవగాహనగా ఒక ర్యాలీ కూడా చేయడం జరిగింది. మరి ఒక ప్రజలకు అవగాహనగా ఒక ఓటు యొక్క విశిష్టత గురించి తెలియజేయండి సార్.
నమస్కారం అండి.
నమస్తే సార్.
ఈరోజు ఈ జాతీయ ఓటర్ల దినోత్సవం అనేది భారత ఎన్నికల కమిషన్ వారు మొదటగా రెండు వేల పదకొండు సంవత్సరంలో మొదట స్టార్ట్ చేయడం జరిగింది. అప్పటి నుంచి ఇప్పుడు జరగబోయేది ఈ పదహైదవ జాతీయ ఓటర్ల దినోత్సవం అనేది. ఈ ఓటర్ల దినోత్సవం ద్వారా ఇక్కడ మనకు బూత్ లెవెల్లో మరియు మండల లెవెల్లో, ఏఈఆర్ఓ లెవెల్లో మరియు దాని తర్వాత ఈఆర్ఓ లెవెల్లో, డిస్టిక్ లెవెల్లో కూడా ఈ కార్యక్రమాలు జరుగుతున్నాయి. దానిలో భాగంగా ఈరోజు బూత్ లెవెల్ అధికారులందరూ వారి యొక్క బూతులలో అక్కడ కొన్ని కార్యక్రమాలన్నీ ఈ ఓటర్ల దినోత్సవం సందర్భంగా నిర్వహించారు. ఆ కార్యక్రమాలు నిర్వహించుకున్న తర్వాత అక్కడ నుంచి ఇక్కడ రామాపురం మండల కేంద్రంలో ఉన్నటువంటి ఈ తహసీల్దార్ వారి కార్యాలయం నుండి ఇక్కడ స్కూల్ వరకు ర్యాలీగా చేసి అక్కడ నుంచి మానవహారం చేయడం జరిగింది. మానవహారంలో ఓటర్ల ప్రతిజ్ఞ, భారత ఎన్నికల కమిషన్ ఇచ్చినటువంటి ఓటర్ల ప్రతిజ్ఞ కూడా చేసి ఈ ప్రజలకు ఈ ఓటు యొక్క విలువ ఎంత అనేది, ఈ ప్రజాస్వామ్య దేశంలో ఓటు విలువ ద్వారా ఎంత బాగా మనము ప్రజాప్రతినిధులను ఎన్నుకోవాల్సిందో ఆ ఓటు అనేది తప్పకుండా వినియోగించుకోవాల్సిందిగా మరియు దాంట్లో యువతను మరియు సీనియర్ సిటిజన్స్ను అందరినీ భాగస్వామ్యం కల్పించడం జరిగింది. చాలామంది కాలేజీ యువత మరియు చాలా అందరూ ఆఫీసర్లు కూడా పాల్గొనడం జరిగింది ఈరోజు ఈ కార్యక్రమంలో. ఇంతకు ముందుగానే ముందు బూత్ లెవెల్ స్థాయిలో చేసి అక్కడ బూత్ లెవెల్ అధికారులు అందరూ పార్టిసిపేట్ చేసి అక్కడ ఉన్నటువంటి సీనియర్ ఓటర్లందరినీ ఘనంగా సత్కరించడం జరిగింది. ఈ విధంగా ఈ ఓటు యొక్క ప్రాముఖ్యతను తెలియజేయడం జరిగింది అన్ని స్థాయిలలో కూడా. ఈ జాతీయ ఓటర్ల దినోత్సవం సందర్భంగా ఈ కార్యక్రమం నిర్వహించినాము. దీనికి పాల్గొనేటువంటి అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము.
సార్, ఒక మన దాదాపుగా కొంతమంది ప్రజలు కొన్ని ప్రలోభాలకు లోనై ఓటును దుర్వినియోగం చేసుకుంటున్నారు. ఆ దుర్వినియోగం చేసుకోవడం వల్ల వచ్చే ఫలితం ఏంటి?
అలా అలాంటి లేకుండా ఎటువంటి పూర్తి స్థాయిలో ఓటు అనేదాన్ని స్వచ్ఛందంగా వాళ్ళ యొక్క బహి బహిర్గతపరచకుండా రహస్య బ్యాలెట్ ఓటింగ్ ద్వారా మనం నిర్వహించడం జరుగుతుంది మన దేశంలో. అటువంటి పరిస్థితినే మనము ఇక్కడ స్వీప్ కార్యక్రమాల ద్వారా కూడా మనం ఎంకరేజ్ చేస్తున్నాము. అటువంటి.